Welcome to MASS T V. Kakinada Santhacheruvu వద్ద వేంచేసిన శ్రీ కనకదుర్గ దేవస్థానంలో దసరా నవరాత్రి సందర్భంగా అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ కనకదుర్గ దేవస్థానంలో నవరాత్రులు తొమ్మిది రోజులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఈవోజుగా సత్యనారాయణ, ఇరవై తొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జ్ అమలకంటి బలరాం పేర్కొన్నారు. దసరా ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు కనకదుర్గ అమ్మవారి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవీ నవరాత్రులు నిర్వహించడం ప్రతి ఏడాది ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. గురువారం సాయంత్రం అమ్మవారిని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు దర్శించుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్నం సత్యబాబు, బుజ్జి, పోలిపల్లి జగన్, సిరియాలకొండ, గదుల సాయిబాబా, పరిమి వీరభద్రారావు, బంగారు సత్యబాబు, కోడూరు కుమార్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మాత్రే నమః. శ్రీ దేవి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవములు ఈ నెల ఈ రోజు మొదలుకొని పన్నెండో తారీఖు వరకు మొత్తం పది రోజులు విజయవంతంగా చేయడానికి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం భవానీ మాలలు తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి భక్తులు రావడం జరిగింది. సుమారు మూడు వందల పైగా భవానీ మాలలు వేసుకున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక క్యూలైన్ ఏర్పాటు చేసి అర్చక స్వామిని కూడా ప్రత్యేకంగా వారు కేటాయించడం మాలలేయడానికి భక్తుల దర్శనానికి వేరే లైన్ కూడా పెట్టుకున్నాం. అదేవిధంగా వచ్చిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా టెంట్లు ఏర్పాటు చేయడం కానీ, కార్పెట్లు కానీ, క్యూ లైన్స్ కానీ అన్ని ఏర్పాటు చేసాం. అలాగే మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేసాం. వచ్చిన వాళ్ళకందరికీ ఉచిత ప్రసాదం వితరణ కంపల్సరీ ఉంది. ప్రతి ఒక్కరు ప్రసాదం తీసుకుని వెళ్ళాలి. ఉదయం సాయంకాలం కంటిన్యూ ఈ పది రోజులు కూడా ప్రసాదం ఉంటుంది. అలాగే స్వామివారి అమ్మవారికి అంతా కూడా అర్చక స్వాములు ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి ఏకాంత సేవతో మొదలుపెట్టారు. ఏకాంత సేవ కూడా నాలుగు గంటల నుంచి దర్శనాలు ఇవ్వడం జరిగింది. భవానీ మాలలో వేయడం జరిగింది. ఈ పది రోజులు కూడా అమ్మవారికి విశేషమైన పూజలు జరుగుతాయి. ఈ సంవత్సరం కొత్తగా కూడా చండీయాగం, నవార్ణార్చన ఇలాంటి పూజలు కూడా పెట్టాం. కుంకుమ పూజలు నిరంతరం జరుగుతున్నాయి ఉదయం సాయంకాలం కూడా. అందువల్ల అందరూ వచ్చి భక్తులందరూ విచ్చేసి అమ్మవారి ఆశీస్సులు పొంది, దర్శించి ఆశీస్సులు పొంది అమ్మవారి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.
అమ్మవారి రూపం చెప్పలేదు మీరు, వేళ అవతారం.
ఇవాళ బాలావతారం అండి. అమ్మవారు ఇవాళ బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిస్తున్నారు.
శ్రీ మాత్రే నమః. కాకినాడ ఇరవై తొమ్మిది డివిజన్లో వెలచి వెలసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి శరన్నవరాత్రి శుభ సందర్భంగా ఈ రోజు నుంచి మూడో తారీఖు మా గురువారం నుండి పన్నెండో తారీఖు శనివారం వరకు కూడా అత్యంత వైభవంగా ఈ శరన్న శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. స్మార్ట్ సిటీ ప్రదాత అయినటువంటి శ్రీ వనమాడి కొండబాబు గారి ఆదేశానుసారం ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ రోజు అవతారం వచ్చి బాలావతారం అమ్మవారిది. ఈ తొమ్మిది రోజులు కూడా అంగరంగ వైభవంగా ఈ ఉత్సవాలు జరగడానికి ఈ వార్డు భక్తులే కాదు, కాకినాడ భక్తులు అందరూ వచ్చి వారి యొక్క సహకారాలు అందిస్తున్నారు. ప్రతిరోజు కూడా చండీ యాగం జరుగుతుంది. అందరూ కూడా అమ్మ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ యాగంలో పాల్గొని అమ్మ కృపకి పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. జై దుర్గామాత.